ప్రతి ఇంట్లో మనకు కావాల్సిన కూరగాయల్లో ఒకటి టమాటా. ఈ టమాటా సామాన్యుడికి అందుబాటులో ఉంటే ప్రతి కూరలో దాన్ని వాడతారు. కానీ ఆ టమాటా ధర పెరిగితే దాన్ని కొనుగోలు చేయడానికే భయపడతారు. ప్రస్తుతం ఆ టమాటా అందరినీ భయపెడుతుంది. ఏకంగా సెంచరీ కొట్టింది. దీంతో ప్రజలు టమాటాను కొనుగోలు చేసేందుకు భయపడుతున్నారు. టోటల్ మార్కెట్ నుండి టమాటాలు అందుబాటులో లేకపోవడంతో బెంగళూరు, ఇతర ప్రాంతాల నుండి టమాటాను తెప్పించి వ్యాపారులు అధిక ధరలకు విక్రయిస్తున్నారు. సామాన్యులు కిలో కొనుగోలు చేసే క్రమంలో అరకిలో లేదా పావు కిలో కొనుగోలు చేసి సర్ది పెట్టుకుంటున్నారు.
టమాటా రేటు ఎందుకైందంటే చేనులు మొత్తం ఇప్పుడు దున్నేస్తారు కదా, మొత్తం ఇన్ని రోజులు ఒకళ్ళు ఎండలు కొట్టినాయి, నీళ్ళు మొత్తం ఎండిపోయినాయి, మొత్తం వైరస్ రోగాలు వచ్చినాయి తోటలకు, అన్నీ ఎండిపోయినాయి. ఉన్న టమాటాలకు ఎవరితోనన్నా ఒకరితో ఉంటే రేట్లు పెరిగినాయి. మళ్ళీ ఇక్కడ లేక కూడా అక్కడ మదనపల్లి నుంచి సిటీ పోయి తెచ్చుకుంటున్నాం. ఇక్కడ లేదు టమాటా, మొత్తం ఎండిపోయినాయి. మొత్తం ఎక్కడ లేకుండా అన్నీ చేనులలో ఉన్నాయి కూడా వానలు కొట్టి అన్నీ ఎండిపోయినాయి. ఈ ప్రతి ఒక్క కూరగాయ అన్నీ షార్టేజ్ అయినాయి ఇప్పుడు. చేనులు మొత్తం దున్నేయడం ఏమన్నా వంద వంద మంది తాను ఉన్న చేనులు ఇప్పుడు ఇద్దరు తాను ఉన్నాయి అంతే. అట్లే రేట్లు చాలా పెరిగిపోయినాయి. ఇంక ప్రతి కూరగాయ అంతే.
టమాటా ఎంతగానో రేటు పెరిగింది అంటారు కదా, మరి మిగతా కూరగాయల రేట్లు అనేటివి చెప్పు ఒకసారి, ఎట్లా ఉన్నాయి?
టమాటా రేటు పెరిగిందంటే ప్రతి కూరగాయ టమాటా రేటు పెరిగినందుకు ప్రతి కూరగాయ అన్నీ షార్టేజ్ ఉన్నాయి ఇప్పుడు. ప్రతి ఒక్కటి షార్టేజ్ ఉన్నాయి. ఇది ఉన్నది ఇది లేదని కాదు, ప్రతి కూరగాయ షార్టేజ్ అయింది. అందుకే టమాటా ఒకటి అగ్గుంటే అక్కడిక్కడ చూసి అగ్గున్నదని దాన్ని పోసుకొని పోతుండ్రి. ఇప్పుడు టమాటా ఒకటి లేకుండా అయింది. ప్రతి ఒక్క ఐటెంకు రేటు పెరిగిపోయింది.
ప్రతి ఒక్కొక్క దానికి ఎంత ఎంత ఉంది రేటు?
ఒక్కొక్క దానికి మినిమము హోల్సేల్ రేట్లనే యాభై అరవై అవుతుంది. హోల్సేల్ రేటు ప్రతి ఒక్క కూరగాయ ఎనభై రూపాయలు వంద రూపాయలు నడుస్తుంది రేటు.
ఇప్పుడు ఎక్కువ ధర ఏ దానికి ఉంది
ఎక్కువ ధర బీర్నీస్కున్నది ఇప్పుడు.
మార్కెట్లో? ఎక్కువ ధర బీరమేసుకుంది.
బీర్నీస్కు బీర్నీసు హోల్సేల్ రేటే నూట యాభై నూట ముప్పై అవుతుంది. ఇక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చేటికల్లా నూట అరవై నూట యాభై మేమే అమ్మ అమ్మగలుగుతున్నాం. పది రూపాయలు పదిహేను రూపాయలు కిలో వెనక చూసి అమ్ముతున్నాం. అక్కడ నుంచి తెచ్చి, సిటీ నుంచి తెచ్చి ఇక్కడ దొరుకుతలేదు అసలు, లేదు ఇక్కడ.
టమాటా
టమాటా కూడా లేదు, టమాటా కూడా లేదు.
టమాటా కూడా లేదు.
మదనపల్లి తిరుపతికి వెళ్ళి వస్తుంది టమాటా, ఇక్కడ లేదు. అందుకే ఛార్జీల మీద ఛార్జీలు పడి అట్లా పెరిగిపోయింది.
టమాటా రేట్లు చెప్పు ఒకసారి, టమాటా రేట్లు.
టమాటా మినిమం చూడు, మీడియం టమాటా కా నుంచి యాభై నుంచి వంద దాకా ఉంది టమాటా. యాభై నుంచి మీడియం టమాటా. ఇక్కడ లోకల్ టమాటా అరవై ఎనభై నడుస్తుంది. అక్కడ మదనపల్లికి వచ్చిన టమాటా వంద రూపాయలు నడుస్తుంది. ఒక బాక్స్ వచ్చి పద్దెనిమిది వందలు పదహారు వందలు హోల్సేల్ దొరుకుతుంది అంతే. ఇంకా.
నా నా పేరు దేవదాసు, వికారాబాద్ ప్రాంతం నాది. రైతు బజార్లో వ్యాపారం చేస్తాను నేను. అయితే టమాటా రేటు ఇంతకుముందు చాలా తక్కువ ఉండే. ఎందుకు ఇప్పుడు రేటు పెరిగింది అంటే వైరస్ వచ్చి తోటలన్నీ వెళ్ళిపోయినాయి, ఖరాబ్ అయింది. ఖరాబ్ అయినది కూడా మళ్ళీ తెంపుతున్నారు. ఆ తెంపిన టమాటాకి ఈ ఇక్కడ ఉన్న టమాటానే ఏడు వందలు ఎనిమిది వందలు అవుతుంది. అయితే పెద్ద టమాటా పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు అయింది. కాబట్టి దాన్ని మేము వంద రూపాయలకు అమ్ముతున్నాము. వంద రూపాయలు కేజీ, కిలో వంద రూపాయలు.
కిలో కిలో కేజీ వంద రూపాయలు.
చిన్నదైతే యాభై అరవై. దీని ప్రాబ్లం ఏంటంటే టమాటా లేదు ఈ ప్రాంతంలో, ఆంధ్ర నుంచి పార్సల్ టమాటా రావట్లేదు. అందుకే రేట్లు వికారాబాద్లో గణనీయంగా పెరిగినాయి. దానికి ప్రత్యామ్నాయము ఎవరు చూపిస్తారు?
కేజీ టమాటో ఎంత మొత్తం?
కేజీ టమాటా వంద నుంచి డెబ్బై వరకు ఉంది.